MCRHRDలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి అధ్యక్షతన దిశా కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎంపీ ఈటల రాజేందర్, జిల్లా కలెక్టర్, వివిధ శాఖల అధికారులు హాజరైనారు. కేంద్ర పథకాల అమలు, పురోగతిపై సమీక్ష, వర్షాల వల్ల జరిగిన సమస్యలపై చర్చ, బస్తీల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి, శాఖల మధ్య సమన్వయం పెంచాలని కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్‌ను కాపాడే విధంగా సమర్థవంతంగా పనిచేయాలని సూచనలు ఇచ్చారు.